మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ why Aruna Reddy బదిలీ సందర్భంగా ఆత్మీయ వీడ్కోలు మరియు నూతన ఎంపీడీఓ గీతారెడ్డికి స్వాగత కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షులు ఘట్కేసర్ మండలం ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి అధ్యక్షతలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఆమె ఒక మహిళ అయినా కూడా ఎటువంటి ఒత్తిళ్లకు భయపడకుండా రాజకీయాలకు అతీతంగా ఆమె మండల అభివృద్ధికై కృషి చేశారని, అటువంటి ధైర్యశాలి అయిన అరుణారెడ్డికి వీడ్కోలు పలుకుతుంటే కొంత బాధగా ఉన్న వృత్తిరీత్యా ఇలాంటి బదిలీ కార్యక్రమాలు తప్పవు కనుక వారు ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని వారన్నారు. అనంతరం అరుణారెడ్డికి ఆత్మీయ వీడ్కోలు పలుకుతూ నూతన ఎంపీడీఓ గీతారెడ్డికి స్వాగతం పలుకుతూ ఇరువురికి పలువురు శాల్వాతో సత్కరించి మెమోంటో అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో vice M P P Karre Jangamma, Ghatkesar municipal T R S party అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, ఎంపీఓ నందకిషోర్, ఎంపీటీసీలు భాస్కర్ రెడ్డి, రామారావు, కట్టగళ్ల రవి, కొమ్మిడి శోభారెడ్డి, కందుల సరళ, బొడ్డు వినోద, ఘట్కేసర్ మున్సిపల్ కౌన్సిలర్లు బండారి ఆంజనేయులు గౌడ్, కోఆప్షన్ సభ్యులు ఇక్బాల్, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగము అనగానే శాశ్వతం అనేది కాదు మాకు. ప్రతి దానికి ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుంది, మూడు ఏళ్ళకి కానీ ఐదు సంవత్సరాలకు కానీ. ముఖ్యంగా ఎలక్షన్ పర్పస్లో వెళ్ళిపోవాల్సి వస్తుంది. దీంట్లో నా జర్నీ ఏంటంటే, నా ఫస్ట్ అపాయింట్మెంట్ నిజామాబాద్. నిజామాబాద్లో చేసుకుంటూ నల్గొండ జిల్లాకు వచ్చాను. అందులో భాగంగా మధుసూదన్ రెడ్డి గారు నాకు రంగారెడ్డి డిఆర్డిఏలో నేను పది సంవత్సరాలు చేసినాను అడ్మిన్గా. ఈ మన రంగారెడ్డి లక్డీకాపూల్లో టెన్ ఇయర్స్ చేశాను. అక్కడి తర్వాత నల్గొండ నుంచి మళ్ళీ యాదాద్రి భువనగిరి జిల్లాలో నాలుగు సంవత్సరాలు ఎంపీఓగా పనిచేశాను. అక్కడనే ప్రమోషన్ తీసుకొని వలిగొండ మండలంలో ఎంపీడీఓగా జాయిన్ అయ్యాను. నా ఎంపీడీఓ జర్నీలో మూడు సంవత్సరాల ఏడు నెలల పన్నెండు రోజులు చేశాను అక్కడ. అక్కడ ఏంటి అంటే రూరల్ ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు, ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు, సర్పంచులు పదిహేడు మంది, సర్పంచ్ ముప్పై ఏడు సర్పంచులు, ఎంపీటీసీలు పదిహేడు మంది, ఈజీఎస్ వర్క్ కూడా మాకు అక్కడ నలభై మంది స్టాఫ్. ఆ విధంగా మేము అక్కడ చూసిన దానిపైకి ఇక్కడ చూసింటే చాలా డిఫరెంట్గాను ఉంది ఫస్ట్ నాకు.
ఈ జర్నీలో ఇక్కడికి వచ్చిన సందర్భంగా అందరూ సలహాలు సూచనలు తీసుకొని మండలం అభివృద్ధి చెందడానికి నా ప్రయత్నపూర్వకంగా మీకు సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఘట్కేసర్ ఎంపీడీగా వచ్చిన గీతారెడ్డి మేడంకి స్వాగతం. నేను చాలా తక్కువ మాట్లాడతాను, మీకు అందరికీ తెలుసు. ఆరు సంవత్సరాల నుంచి నేను ఫస్ట్ నేను IT job చేశాను. ఫారెన్లో కూడా జాబ్ చేసి తర్వాత బ్యాంక్లో జాబ్ చేసి అవన్నీ మానేసి ఇప్పుడు పబ్లిక్ సెక్టర్లో ఫస్ట్ అపాయింట్మెంట్ ఇక్కడ. నాకు పుట్టి పెరిగింది మొత్తము సిటీలో. సో నాకు సర్పంచ్ల వ్యవస్థ, ఎంపీటీసీల వ్యవస్థ, అసలు రాజకీయాలకు దూరము, నాకు ఎవరు ఏందో కూడా తెలియదు. అట్లాంటిది ఫస్ట్ ఇక్కడికి వచ్చినాను. అప్పుడు ఇది స్టేట్లోనే పెద్ద మండల్, ఫార్టీ టూ ఎంపీటీసీస్ ఉండే. సో ఇట్లాంటి వ్యవస్థకు వచ్చినాను. కానీ నిజంగా ప్రజాప్రతినిధులు వాళ్ళు చేసే వరకు ఇప్పుడు ఈ సిక్స్ ఇయర్స్లో నేను చూసిన కరోనా కానీ లేకపోతే ఫండ్స్ డెఫిషియన్సీ కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాళ్ళు అసలు రోజు ప్రజలకు దగ్గరగా అవైలబుల్ ఉండడం అనేది మామూలు విషయం కాదు. అది చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ అంటే అంత చక్కగా పొద్దున మేమంటే డ్యూటీ చేస్తాం తప్పదు, మేము ఉద్యోగం చేస్తున్నాము, మేము మేము ఎట్లాగో రావాల్సిందే. కానీ మీరందరూ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ఊర్లో అందరికీ అవైలబుల్ ఉండి యాక్టివ్గా ప్రతి ఒక్కరు ఎంపీటీసీలు సర్పంచులు చాలా యాక్టివ్. అసలు ఏదన్నా సమస్య ఉన్నా రిప్రజెంట్ చేసేవాళ్ళు, ఇట్లా ఉంది దీనికి ఎట్లా అనేసి. సో వీళ్ళందరితో నేను పనిచేసి నేను చాలా నేర్చుకున్నాను. అట్లాగే మన ఎంపీపీ గారు చెప్పొద్దు, పొద్దున లేసే ఏదో ఒక సమస్య మీద అవైలబుల్ ఉంటారు. అసలు ఎంత యాక్టివ్గా తిరుగుతారంటే అంత యాక్టివ్ అంటే అసలు రెస్ట్ అనేది ఉండదు, అంత యాక్టివ్గా ఉంటారు ఎంపీపీ గారు. చాలా నేర్చుకోవచ్చు మీ అందరి నుంచి. ఈ అనుభవం నాకు లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. తర్వాత తర్వాత ఇంకా చెప్పాలంటే నాకు సీనియర్ ఆఫీసర్స్ కూడా అందరూ చాలా కలెక్టర్ దగ్గర నుంచి అడిషనల్ కలెక్టర్ కానీ సిఇఓ కానీ ఎవ్వరు కానీ నాకు చాలా ఏదైనా తెలియకపోతే ఇట్లా కాదు ఇట్లా చేయాలి, ఏ సమస్య వచ్చినా ఇట్లా ఉంది సమస్య అంటే ఇట్లా చేయండి అనేసి నేను అప్పుడు కొత్తగా జాయిన్ అయ్యాను కాబట్టి వాళ్ళు చాలా సహకారం అందించారు. కాబట్టి నేను ఏ సమస్య లేకుండా ఇంత లాంగ్ పీరియడ్ ఇక్కడ చేయగలిగాను. తర్వాత ఇంకా మన జెడ్పీ చైర్మన్ గారు కానీ, మన మాజీ మంత్రి గారు కానీ, అందరూ అసలు చాలా పెద్దవారు. వాళ్ళ వాళ్ళని చూసి మనము ఎంత ఎదిగితే అంత ఒదగాలి అన్నది ఇక్కడ చూశాను నేను. అసలు అంద చాలా వాళ్ళ దగ్గర పనిచేయడము నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా స్టాఫ్ విషయానికి వస్తే మండల్ స్టాఫ్ కానీ, జీపీ స్టాఫ్ సెక్రటరీలు, బిల్ కలెక్టర్లు, ఆపరేటర్లు అందరూ ప్రతి ఊర్లో ఎవరేంటి, ఎవరు ఏ పని చేయగలుగుతారో అన్నీ, అంటే ఇంత లాంగ్ పీరియడ్ కాబట్టి అందరు తెలిసింది నాకు. వాళ్ళకు కూడా తెలుసు, నేను వాళ్ళ పని కాకపోతేనే వాళ్ళకి ఫోన్ వస్తుంది. సో వాళ్ళు కూడా సర్దుకున్నారు. ఏదన్నా పని చెప్తే ఎంబడే రెస్పాండ్ అయ్యి అది ఎట్లా చేయాలో మ్యాక్సిమం చేసేసుకుంటారు వాళ్ళే. అవ్వకపోతేనే నేను ఫోన్ చేస్తానని వాళ్ళకు కూడా తెలుసు, ఆలోపే చేసుకుంటారు. చాలా కోఆపరేటివ్ వాళ్ళందరూ. అంత కోఆపరేటివ్గా కలెక్టివ్గా పనిచేయడం వల్లనే ఈరోజు ఈ మండలం ముందుకు వెళ్ళగలిగింది. ఈ ఆరేళ్ల టైంలో నేను ఎవరినైనా ఏమైనా ఇబ్బంది పెట్టుంటే, అంటే తెలియక ఏదన్నా నొప్పించుంటే క్షమించండి. అది కేవలం ఏంటంటే మనకి పై అధికారుల నుంచి మనకి ఏ సమస్య రాకూడదు, మనం ఎవరి దగ్గర మాట పడకూడదు అని కేవలం నేను ఎప్పుడైనా హార్ష్గా బిహేవ్ చేసి ఉంటాను. కానీ అది ఆ సిచ్యువేషన్ వరకే, ఆ పని అయ్యేంత వరకే, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. పనిచేసే అదృష్టం దక్కినందుకు thank you so much. Madam కూడా మీకు మేడం దగ్గర కూడా మీకు మంచి అవకాశం దొరికింది పనిచేయడానికి. సో ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.
Elect కావడానికి పార్టీలకు అతీతంగా, అంటే అన్ని పార్టీలు కలిపి నన్ను ఎంపీపీ చేసిండ్రు. ఎంపీపీ అయిన తర్వాత అందరం కూడా టాప్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, మంత్రి ఉండే, ఇంకో జెడ్పీ చైర్మన్ గారు ఉండే, నేను ఎంపీపీ ఉన్నా. ముగ్గురు మూడు వర్గాలు ఉంటుండే. అంటే ఎప్పుడూ మా జర్నీ అంతా బ్యాడే. కానీ వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసిన ఎంపీడీఓ గారు, నేను తెలిసైతే నేను రాజకీయంగా మాట్లాడుతున్న ఏదన్నా, కానీ మీ బాధ్యత ఎక్సలెంట్గా నిర్వర్తించారు. నాకన్నా పెద్ద పదవుల్లో మీకు ఫోన్ చేసినప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలో వాళ్ళకి చెప్పిండ్రు, నా వంతు నాకు ఏం చెప్పాలో అంటే సర్దుకునే ప్రయత్నం చేసిండ్రు. అయ్యి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ జర్నీలో అసలు మామూలు బాధలైతే నేను పడ్డాను, మీరు పడ్డారు. అంటే ఆ పార్టీలో ఉండి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇబ్బందులు జరిగినాయి. దాని తర్వాత పార్టీ మార్పుపై మళ్ళీ నేను బీజేపీ పార్టీ పోయిన తర్వాత ఇంకా ఎక్కువ స్ట్రగుల్స్ ఫేస్ చేసినాం.
ఈ రాష్ట్రంలో ఇటువంటి మండలం నాకైతే అంటే అంత స్ట్రగుల్స్ ఫేస్ చేసే మండలం ఇంకోటి ఉండదని నేను అనుకుంటున్నా. మా అంటే ప్రజాప్రతినిధులు, నాయకులు, పెద్ద లీడర్స్ ఇబ్బందులు ఉన్నా కూడా మీరు చాలా కూల్గా తీసుకెళ్ళారు. ఈ జర్నీలో నా నేను ఏమైనా అంటే తెలిసి తెలియక మిస్టేక్స్ జరుగుతుండొచ్చు. నేను ఎప్పుడు కూడా ఒక డిఫరెంట్గా ఒక ప్రయత్నం చేసిన మండలంలో నా వంతు మార్పు ఉండాలి, మంచి చేయాలి. పొద్దున లేస్తే పొద్దుకి దాకా అసలు ఒక ఎంపీ ఒక వార్డు మెంబర్ కూడా తిరగలేడు. ఒక ఎంపీపీగా నా నేనైతే ప్రతి గ్రామం తిరుగుడు, ప్రతి సమస్యను పట్టించుకున్నాడు, ప్రతి వాళ్లకు నా వంతు ప్రయత్నం చేసిన. అంటే దాంట్లో కొంచెం కాంట్రవర్సీ ఉండొచ్చు, కొన్ని అభివృద్ధి విషయంలో ఇంకా ఇబ్బందులు జరగవచ్చు. ఎందుకంటే ఈ నాలుగు వందల సంవత్సరాల గత ప్రభుత్వంలో ఒక డబ్బులు రాక, అంటే నిధులు లేక మామూలు ఇబ్బంది వల్లే మేము అసలు ఎన్నో ఆశలు పెట్టుకొని ఎంపీటీసీలు ఎలక్ట్ అయ్యారు, సర్పంచ్లు ఎలక్ట్ అయ్యారు. నేను ఎలక్ట్ అయిన తర్వాత నేను ఏదో మండలాన్ని అన్ని రకాలుగా నెంబర్ వన్ తీసుకెళ్తాను అనుకున్నాను. నాకు ఆ రకంగా జరగలేదు. దాంట్లో ఇక మనం ఉండి ఏం చేయాలి, ఇక్కడ వచ్చి ఛాయ్ తాగిపోవాలి, ఇవి ఆఫీసులో కూర్చోవాలంటే నాకైతే చాలాసార్లు అనిపించింది. అయినా సరే మన వంతు ప్రయత్నం చేస్తాం. అంటే సెక్రటరీస్ మీరు అందరూ ఏదో అనుకుంటారు కానీ అంటే మీరు ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా రావడం అంటే మీరు ఎంత కష్టపడి వచ్చారో ఐడియా ఉంది. కానీ వచ్చిన తర్వాత ఈ డి ఇక్కడ ఈ జర్నీ చేయడం అంటే మామూలు విషయం అయితే కాదు. నేనేమనుకుంటున్నా, మీరు ఏదేమైనా ఏమైనా నాకు తెలిసేలో కూడా కొన్ని విషయాలు జరగవచ్చు. అయినా సరే నేను మీ వీడుకోలు సభ పెట్టాలని చెప్పి నేను అంటే కుమార్ గారిని ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ అడిగాను. అంటే చాలా మంది అనుకుంటారు అరే ఈ జర్నీ ఇట్లా జరిగిందని. నేను ఎప్పుడు వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా నేను ఎవరిని అసలు అనుకోను కూడా. రాజకీయంగా కొంచెం అవసరాలు రీత్యా మాట్లాడుతుండొచ్చు, వేరే మంత్రి గారితో కానీ ఇంకా ఎవరితో కానీ విభేదాలు ఉన్నా కూడా అభివృద్ధి విషయంలో నేను ఎవరి దగ్గర కంటే వాళ్ళ దగ్గర పోయేటోడు. నేను అసలు ఎంతమంది అధికారుల దగ్గరికి, మినిస్టర్స్ దగ్గరికి రాష్ట్రంలో ఏ ఎంపీపీ తిరగలేదు. నా లెటర్ ప్యాడ్లు చూస్తే వరకు నాలుగైదు వందల లెటర్ లెటర్లు నేను అభివృద్ధి కోసం ఇచ్చిన. కానీ కొంత కొంతలో కొంత సక్సెస్ అయినా కానీ ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి. అయినా సరే మీరు అందరూ మా గౌరవ ఎంపీటీసీ సర్పంచ్తో ఫోర్ ఆఫీసర్ జర్నీ మేమైతే లైఫ్లో మర్చిపోలేము. మీరు అన్ని రకాలుగా మీ కుటుంబ సభ్యులతో హెల్త్గా హెల్త్ పరంగా మరియు ఉద్యోగపరంగా అంటే మీరు ముందు దాదాపుగా ఒక కలెక్టర్ స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఈరోజు మీరు వేడుకలో దీనికి ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా ఇంకోటి చెప్పాలి. ఇప్పుడు అసలు గీతారెడ్డి గారు వలిగొండ ఎంపీడీఓ ఉంది, ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చింది. వాళ్ళు అంటే ఆమె మేడంకి ఏమో అన్ని తెలుసు తెలుసు అంటే ఎవరిని ఎట్లా చేసుకోవాలి. అక్కడ కూడా ఆమె కూడా కాంగ్రెస్ జెడ్పీటీసీ, కాంగ్రెస్ ఎంపీపీ ఇద్దరితోని టీఆర్ఎస్ ఎమ్మెల్యే. అక్కడనేమో మేడం ఏమో కింది స్థాయి నుంచి వచ్చింది కాబట్టి సర్పంచ్ ఎట్లా ఏం చేయాలి, ఎంపీటీసీలో అందరూ ఎంపీపీ కానీ ఎట్లా అంత కోఆర్డినేషన్ తోని ఒక పెద్ద మండలాన్ని చూసి వచ్చిండ్రు. ఆమెకు పెద్ద సమస్య అయితే కాదు ఇక్కడ.
ఇప్పటికైనా ఇక్కడ మండల అభివృద్ధి కోసం మేమందరం నిరంతరం పదవులు ఉన్నా లేకపోయినా నా ఘట్కేసర్ మండలం నెంబర్ వన్ ఉండాలనే ఒక ప్రయత్నంలో ఏమైనా చిన్న చిన్న ఏమైనా జరిగినా కూడా మీరందరూ మనస్ఫూర్తిగా క్షమించి మీ మంచి ఉన్నత పదవులు అంటే ఉన్నత అధికారిగా ఎదగాలని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.